ఏది నిజం, ఏది అబద్ధం, సో నిర్ణయించుకునే శక్తి నీలో ఉంది. ఒక్కసారి సత్యాన్ని గ్రహించు, ఆ సత్యమే నిన్ను విజయ పదంలో విజయ తీరానికి చేరవేస్తుంది. సో ఏదైతే మనకి constable ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగిందో దానికి సంబంధించినటువంటి ఏదైతే మనకి నిజాలు ఉన్నాయో ఆ నిజాలను ఒకసారి మీ ముందు తెచ్చే ప్రయత్నం చేస్తుంది shyam institutes. దాంట్లో భాగంగా మీరొక్కసారి ఏది నిజం, ఏది అబద్ధం, ఏది కరెక్టు సో ఒక్కసారి గ్రహించే శక్తి మీలో ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి G K and current affairs, especially current అఫైర్స్ని ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు, అసలు మొత్తం కరెంట్ అఫైర్స్ నుంచి నీకు ఎన్ని బిట్స్ వచ్చాయి, అసలు మొత్తం కరెంట్ అఫైర్స్లో వేరే ఏమైనా జిఎస్ పార్ట్స్ ఉందా, ప్యూర్ కరెంట్ అఫైర్స్ ఎన్ని వచ్చాయి, ఒక్కసారి వస్తే వాటి యొక్క ప్రశ్నల సరళి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాండి ఒకసారి క్లాసులోనికి. సో ఫస్ట్ చూసినట్లయితే నూట డెబ్బై ఐదో క్వశ్చన్ అండి. సో దీంట్లో చూసినట్లయితే మనము ఏదైతే మనకి ట్రిమ్స్ కానివ్వండి, ట్రిప్స్ కానివ్వండి, దీనికి సంబంధించి so Exim bank, so Exim బ్యాంక్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అన్నది ఇది మనం ఎకానమీ పార్ట్లో తీసుకోవడం జరిగిందండి. సో ఇది కరెంట్ అఫైర్స్ కిందకు రాదు, స్టాటిక్ పార్ట్ కిందకు వస్తుంది. ఎస్పెషల్లీ ఎకానమీలో మనం కవర్ చేయడం జరిగింది. సో దీన్ని మనం కరెంట్ అఫైర్స్ కింద కన్సిడర్ చేయలేదు. ఏదైతే మనకి ట్రిమ్స్ ఉంటుందో ఇది కూడా ఎకానమీ పార్ట్లో మనం కవర్ చేయడం జరిగింది. సో నూట డెబ్బై ఆరో క్వశ్చన్ అనేది ప్యూర్లీ కరెంట్ అఫైర్. సో దీంట్లో మనం చూసినట్లయితే విక్రాంత్ అనేది ఏ మంత్లో దాన్ని మోడీ గారు రిలీజ్ చేయడం జరిగింది అని చెప్పేసి అడగడం జరిగింది. సో విక్రాంత్ అనగానే మనకి ఏదైతే మనకి సెప్టెంబర్ రెండో తారీఖు అండి. సో ఏదైతే మనం మెటీరియల్లో మనం అందించడం జరిగింది కానివ్వండి, లేదా సోషల్ మీడియాలో కానివ్వండి, ఇన్ జనరల్గా ఈ విక్రాంత్ అని ఒక్క డేట్ తెలిస్తే నీకు ఎగ్జామ్లో బిట్టు రాదు మిత్రమా, నీకు ఓవరాల్గా మొత్తం తెలిసి ఉండాలి. సో ఈ ప్రయత్నంలో భాగంగా ఇచ్చిన ఆప్షన్స్ మొత్తం కవర్ చేశాము. ఏదైతే మనకి shyam institute నుంచి మోడల్ టెస్ట్ నెంబర్ నూట ఆరులో ఓవరాల్గా మొత్తం కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఏదైతే మీకు ఫైవ్ మ్యాగజైన్స్ ఇచ్చామో, ఏదైతే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇయర్ రౌండ్ అప్ అని చెప్పేసి దాంట్లో భాగంగా మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీలో తొమ్మిదో పేజ్ తొమ్మిదో పేజ్ పేజ్ నెంబర్ తొమ్మిదిలో ఒక్కసారి ఈ క్వశ్చన్ ఉంది, నువ్వు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మోడల్ టెస్ట్ నెంబర్ నూట ఆరులో కూడా ఈ యొక్క క్వశ్చన్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము ఏదైతే సింగిల్ ప్లాస్టిక్ యూజ్ ఉంటుందో అది కూడా కానివ్వండి, అదేవిధంగా మనకి ద్రౌపది ముర్ము గారి గురించి మొత్తం కవర్ చేయడం జరిగింది. సో ఇది current affair. So next one చూసినట్లయితే మనకు సంబంధించి స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించి మోడల్ టెస్ట్ నెంబర్ నూట పద్నాలుగులో మనం కవర్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మొత్తం మనకి నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ నాలుగు స్టేట్మెంట్స్లో ఒక స్టేట్మెంట్ చెప్పి మొత్తం క్వశ్చన్ వచ్చింది అంటే అది భ్రమ.
అది కాదు. మొత్తం నీకు సంబంధించి ఏదైతే నీవు కనీసం ఈ మూడు తెలిసినా నువ్వు క్వశ్చన్ ఆన్సర్ పెట్టగలిగి ఉంటే మాత్రమే నువ్వు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయవలసిన అవసరం ఉంది. ఓవరాల్గా నీకు మొత్తం ఈ కాన్సెప్ట్ తెలిసి మొత్తం ఈ ఆప్షన్లు మొత్తం తెలిస్తేనే ఖచ్చితంగా అది మన మెటీరియల్లో వచ్చినట్టు మనం ఫీల్ అవుతాం. ఇది కూడా మనం మొత్తం ఫోర్ ఆప్షన్స్ అండి యాజ్ టీజ్గా model test number one one four నూట పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా నూట డెబ్బై ఎనిమిదికి సంబంధించి ఏదైతే మనకి ఇప్పుడు మనము బుక్లెట్ కోడ్ నెంబర్ ఏ చెప్తున్నామండి, కోడ్ ఏ కోడ్ ఏ భాగంలో మనం నూట డెబ్బై ఎనిమిదో బిట్ మనం చూసినట్లయితే యుఎన్డిపి కానివ్వండి, అమెరికా దీనికి సంబంధించి క్వశ్చన్ అనేది మనం కవర్ చేయలేదు. మన మ్యాగజైన్లో కానివ్వండి, మన online వీడియోస్ కానివ్వండి, మన క్లాస్ నోట్స్లో కానీ ఈ shyam institute మన ఇన్స్టిట్యూట్ నుంచి దీన్ని కవర్ చేయలేదు అని చెప్పడంలో సగర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. సో నెక్స్ట్ చూసినట్లయితే ఏదైతే మనకి నూట డెబ్బై తొమ్మిదో బిట్ వచ్చేసరికి మనకి కామన్వెల్త్ గేమ్స్ అండి. సో ఇది మనం చూసినట్లయితే ఇది వాస్తవం ఏంటి అంటే క్వశ్చన్ అనేది చాలా ట్రిక్కీగా అడిగాడండి. సో ఉన్న కరెంట్ అఫైర్స్లో మొత్తం మనల్ని అడిగింది మొత్తం కరెంట్ అఫైర్స్ అనేవి ఇరవై నాలుగు మాత్రమే వచ్చాయి, ఇరవై ఐదు ఇరవై ఆరు రాలేదు. ప్యూర్ కరెంట్ అఫైర్స్ ఇరవై నాలుగు మాత్రమే. ఆ ఇరవై నాలుగులో మనము కామన్వెల్త్ క్రీడలకు సంబంధించి మన స్పోర్ట్స్ మ్యాగజైన్లో ఏదైతే మనం ఐదు బుక్స్ ఇచ్చామో స్పోర్ట్స్ మ్యాగజైన్లో పేజ్ నెంబర్ పదమూడు ఒకసారి చెక్ చేసుకోండి. బట్ క్వశ్చన్ స్టైల్ మాత్రం చాలా కష్టంగా అడగడం జరిగిందండి. మన మ్యాగజైన్లో వచ్చింది, బట్ క్వశ్చన్ స్టైల్ అనేది వేరుగా ఉంది. సో ఇది కూడా మన మ్యాగజైన్లో కవర్ అవడం జరిగిందండి. అదేవిధంగా నూట ఎనభైవ బిట్ వచ్చేసరికి మనకి స్పోర్ట్స్ పేజీలోనే ఏదైతే స్పోర్ట్స్ మ్యాగజైన్ ఉంటుందో ఆరో పేజీలో ఉండడం జరిగింది. అదేవిధంగా మన దీనికి సంబంధించి నూట ఎనభై ఒకటి సంబంధించి ఇది ఎకానమీలో కవర్ అవడం జరిగిందండి. ఇది మనం కరెంట్ అఫైర్స్ కింద కన్సిడర్ చేయకూడదు. ఏదైతే మనకి బడ్జెట్కి సంబంధించి నీతి ఆయోగ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉంటుందో దాంట్లో భాగంగా ఎకానమీలో యాజ్ it ఈస్గా మన మెటీరియల్ ఉండడం జరిగింది. మనము దీన్ని కరెంట్ అఫైర్స్లో కన్సిడర్ చేయకూడదు. సో నెక్స్ట్ చూసినట్లయితే Reserve Bank of India financial inclusion index అండి. సో నూట ఎనభై రెండో బిట్ వచ్చేసరికి ఇది కూడా మనం కవర్ కాలేదు మన మ్యాగజైన్లో. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి క్వాడ్ లీడర్ సమ్మిట్ ఉంది దీనికి సంబంధించి ఇంటర్నేషనల్ బుక్లో పేజ్ నెంబర్ ఇరవై ఒకటిలో మన దగ్గర కవర్ అవడం జరిగింది. సో అదేవిధంగా నేషనల్కి సంబంధించి నూట ఎనభై నాలుగో ప్రశ్న కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి సంబంధించి నేషనల్ బుక్లో పేజ్ నెంబర్ ఆరు, పేజ్ నెంబర్ ఎనభై తొమ్మిది. సో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి నూట ఎనభై ఐదో సంబంధించి బడ్జెట్ అండి, ఇది మనకి ఎకానమీలో కవర్ అవడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్ కాదు, బడ్జెట్కి సంబంధించి మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి మన మెటీరియల్లో యాజ్ టీజ్గా బిట్ ఉండడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము ఏదైతే మనకు అనుభూతి అని చెప్పేసి ఒక క్యూఆర్ కోడ్ నూట ఎనభై ఆరో ప్రశ్న మన దాంట్లో కవర్ కాలేదు. సో ఇలా కవర్ కాలేదు అని చెప్పేసి నిజాన్ని నిగ్గుగా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నూట ఎనభై ఏడుకి సంబంధించి మనం క్లాస్ రూమ్ నోట్స్లో ఏదైతే టూ జీ ఇథనాల్ ప్లాంట్ గురించి కానివ్వండి, నానో యూరియా ప్లాంట్ కానించి గురించి కానివ్వండి, మధ్యప్రదేశ్లో సంబంధించి బయోఫ్యూల్కి సంబంధించి కంప్రెస్డ్ న్యాచురల్ పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ మనం ఆఫ్లైన్లో చెప్పుకోవడం జరిగింది. ఇది మాత్రం మన క్లాస్ రూమ్ నోట్స్లో రావడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసినట్లయితే నూట ఎనభై ఎనిమిదవ ప్రశ్న ఇంటర్నేషనల్ బుక్లో పేజ్ నెంబర్ ఆరులో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి నూట ఎనభై తొమ్మిది వచ్చేసరికి అవార్డ్స్ అనే బుక్లో మనకి పేజ్ నెంబర్ ఐదులో ఉంది ఈ క్వశ్చన్. అదేవిధంగా మనకి నూట తొంభైకి సంబంధించి మనం మొత్తం ఐదు బుక్స్ రిలీజ్ చేసాం. ఐదు బుక్స్లో మనకి అవార్డ్స్ అనే ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో పేజ్ నెంబర్ ఐదులో ఉంది మనకి నోబెల్ అవార్డు గురించి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి ఇస్రోకు సంబంధించినటువంటి నూట తొంభై ఒకటో క్వశ్చన్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనే మ్యాగజైన్లో మనకి పేజ్ నెంబర్ ఇరవై ఏడులో ఉంది, పేజ్ నెంబర్ యాభై మూడులో ఉంది, పేజ్ నెంబర్ అరవై ఒకటిలో ఉంది. సో ఒక్కసారి నువ్వు చెక్ చేయి మిత్రం. కాబోయే ఒక పోలీస్ constable లారా ఒక్కసారి నిజాన్ని గ్రహించండి. నిజాన్ని గ్రహించే శక్తి నీలో ఉంది. ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం, వాస్తవం ఏంటో నీకు తెలుసు. సో ఉన్నది ఒకే లైఫ్, ఒకే ఒకే నోటిఫికేషన్ అని చెప్పేసి నీ ప్రయత్నాన్ని నువ్వు ప్రారంభించావు. ఆ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా నిజమేదో నువ్వు తెలుసుకోవాలి, నీకు తెలుసు కూడా. సో అదేవిధంగా మీరు చూసినట్లయితే నూట తొంభై రెండో బిట్ వచ్చేసరికి మనకి కవర్ కాలేదండి. మన మ్యాగజైన్లో కానీ, కరెంట్ అఫైర్స్లో కానీ, క్లాస్లో కానీ మనం కవర్ చేయలేకపోయాం. అదేవిధంగా నూట తొంభై మూడో బిట్ వచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీలో అనే మ్యాగజైన్లో పన్నెండవ పేజీ, ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో యాభైవ పేజీలో ఉంది. ఒకసారి చెక్ చేయి మిత్రమా. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో అదేవిధంగా నూట తొంభై నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి మనం కవర్ చేయలేకపోయామండి. సో ఇది మనం కవర్ చేయలేకపోయాం. సో అదేవిధంగా మనం నూట తొంభై ఐదుకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీలో పేజ్ నెంబర్ ముప్పై నాలుగు ఒకసారి చెక్ చేయి, బిట్ వచ్చింది. అదేవిధంగా నూట తొంభై ఆరుకి సంబంధించి సో మనకి ఏదైతే మనకి యునైటెడ్ నేషన్కి సంబంధించి ఉక్రెయిన్ వారికి సంబంధించిన బిట్ మనము ఓవరాల్గా రష్యా ఉక్రెయిన్ వారని ఓవరాల్గా రాసాంలే, కానీ ఈ బిట్ మాత్రం కవర్ అవ్వలేదు మన దాంట్లో. సో ఈ జనరల్గా ఇక్కడ మనకి రష్యా ఉక్రెయిన్కి సంబంధించి మనం ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో ఒక పేజ్ ఇవ్వడం జరిగిందండి. పేజ్ పేజ్ ఇచ్చాం, బట్ ఆ పేజ్లో ఈ ఏదైతే బిట్ ఉందో ఈ బిట్ కవర్ కాలేదు. బట్ కానీ కొంత సోషల్ మీడియాలో ఇలా ఉక్రెయిన్ అనగానే మనం చెప్పుకున్నాము అని చెప్పేసి కొంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాయి. సో ఆ నిజాన్ని నువ్వు తెలుసు, ఒక్కసారి గ్రహించు. సో అదేవిధంగా చూసినట్లయితే ఏదైతే మనకి నూట తొంభై ఏడో బిట్ ఉంటుందో వరల్డ్ మ్యారిటైమ్ డే ఇంటర్నేషనల్ బుక్లో పేజ్ నెంబర్ డెబ్బై ఏడులో ఉంది, ఒకసారి చెక్ చేయి. డేటు ప్లస్ థీమ్తో సహా మనకి అక్కడ ఉంది. సో అదే విధంగా నూట తొంభై ఎనిమిదో బిట్ వచ్చేసరికి ఇంటర్నేషనల్ బుక్ లో పేజ్ నెంబర్ పంతొమ్మిది ఒకసారి చెక్ చేయి ఉంది. అదే విధంగా నూట తొంభై తొమ్మిదికి సంబంధించి నూట ఆరు క్వశ్చన్ నెంబర్ అరవై ఆరు ఒక్కసారి ఇంకొకసారి చూస్తే మనము నేషనల్ బుక్ అండ్ మనము మోడల్ టెస్ట్ నెంబర్లో దీన్ని కవర్ చేయడం జరిగిందండి. ఎలా కవర్ చేశాము అంటే ఇన్ జనరల్గా డిఆర్డిఓ చైర్మన్ ఎవరు అని అడగడం జరిగింది. సో డిఆర్డిఓ నీకు సమీర్ తెలుసు. సో బికి త్రీ ఉండాలి, బికి త్రీ ఉండాలి కాబట్టి బికి త్రీ ఇది ఉంది, బికి త్రీ ఇది ఉంది, బికి త్రీ ఇది ఉంది. కానీ నీకు క్వశ్చన్ వచ్చినట్ట? నో, నీకు క్వశ్చన్ ఇంకా రాలేదు. సో ఇలా మేము చెప్పాము, ఇది కూడా క్వశ్చన్ మేము కవర్ చేశాము అని చెప్పేసి సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతూ ఉంది. ఓ కాబోయే constable లారా, సత్యాన్ని గ్రహించు. ఆ సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహించావో నీ భవిష్యత్తుకి బంగారు బాట పడుతుంది అనే పాయింట్ నువ్వు గుర్తుంచుకోవాలి. సో అదే విధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనము scientific adviser to the ministry of defence G Satish అని చెప్పేసి, సో డికి మనకి నాలుగు ఉండాలి. సో డికి నాలుగు ఉంది, అదేవిధంగా డికి నాలుగు ఉంది, డికి నాలుగు ఉంది. నీ క్వశ్చన్ వచ్చినట్ట? నో, నీ క్వశ్చన్ వచ్చినట్టు కాదు. అదేవిధంగా అంటే నీకు ఇక్కడ ఆప్షన్ ఉంది, సో ఇక్కడ ఆప్షన్ ఉంది. సో మనకి ఇక్కడ ఫోర్త్ వన్ ఉంది, అట్ the same time నీకు ఇక్కడ ఫస్ట్ వన్ కూడా ఉంది. సో నీకు క్వశ్చన్ వచ్చినట్ట? నో, నీకు క్వశ్చన్ వచ్చినట్టు కాదు, అది మ్యాగజైన్ లో కవర్ అయినట్టు కాదు, మేము చెప్పామని కావటం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనం నెక్స్ట్ మనకి ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఎవరున్నారు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్. ఏకి రెండు ఉండాలి. సో ఏకి రెండు ఉండాలి కాబట్టి నీకు ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు. సో ఇక్కడ దాకా నువ్వు చదివావు, ఆ మ్యాగజైన్ లో ఏదైతే నువ్వు విన్నావో అదే కరెక్ట్, అంతేగాని ఈ రెండు సమాధానాలు చెప్తే చెప్పాను అన్నది కరెక్ట్ కాదు. సో ఈ విషయాన్ని గ్రహిస్తారు, గ్రహించాలి, గ్రహించే శక్తి నీలో ఉంది అని తెలియచేయటం కోసమే ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఇట్లా ప్రతిదీ మనం కవర్ చేశాము. అందువల్లే మనము నేషనల్ బుక్లో తొంభైవ పేజీ ఐదవ పేజీలో రెండు కవర్ చేయటం జరిగింది. ఈ యొక్క మోడల్ టెస్ట్ నెంబర్లో నూట ఆరు క్వశ్చన్ నెంబర్ అరవై ఆరులో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇవన్నీ మనం కలగలిపితేనే ఇక్కడ మనకి ఇక్కడ ఆన్సర్ వస్తుంది. సో ఇలాంటివి మాత్రమే మేము కన్సిడర్ చేశాము, కరెంట్ అఫైర్స్లో మేము చెప్పాము అని చెప్పేసి. సో మన మ్యాగజైన్లో వచ్చింది అని చెప్పేసి ఇలా మొత్తం క్వశ్చన్ మొత్తం మనకి చివరి దాకా వస్తేనే మనము కన్సిడర్ చేశాము, మన మ్యాగజైన్ నుంచి మా ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చింది అని చెప్పేసి. సో అదేవిధంగా మనం నెక్స్ట్ మంత్ చూద్దాము. సో దీంట్లో భాగంగా మన match the following books with the authors అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో లిస్ట్ వన్ బుక్స్ ఇవ్వడం జరిగింది, ఇటు సైడ్ లిస్ట్ టూ ఆథర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి మ్యాచ్ the following అని చెప్పేసి ఇచ్చారండి, బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి బిట్ రావడం జరిగింది. బట్ ఈ బుక్స్ ఏవైతే మనకి కరెంట్ బుక్స్ అండి, స్టాటిక్ బుక్స్ కాదు. అంటే జనరల్గా స్టాటిక్ బుక్స్ అంటే two years one year background ఉన్నటువంటి అయితే బ్యాక్ ఉన్నటువంటి బుక్స్ కాదు, వెరీ రీసెంట్గా రచించినటువంటి బుక్స్ అండి. సో దీంట్లో in free fall my experiments with living అని చెప్పేసి ఒక ఆమె రచించారు. అదేవిధంగా India's economy from Nehru to Modi a brief history అనే బుక్ రచించడం జరిగింది. ఏదైతే మనకి డిపెండెన్స్ టు సెల్ఫ్ రిలయన్స్ అని చెప్పేసి ఏ కన్ఫ్యూజ్డ్ మైండ్ స్టోరీ అని చెప్పేసి బుక్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే మనము Free fall five experiments with living అనేది మనకి మల్లికా సారాభాయ్ గారు, ఏదైతే మన విక్రమ్ సారాభాయ్ గారు ఉన్నారో వాళ్ళ డాటర్ గారు ఈ బుక్ రచించడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ఏ కన్ఫ్యూజ్డ్ మైండ్ స్టోరీ అని చెప్పేసి మనకి సాహిల్ సేత్ గారు రచించడం జరిగిందండి. సో ఈ బిట్ వచ్చేసరికి మనకి ఏదైతే national book, so national so national book ఉంటుందో ఆ బుక్లో పేజ్ నెంబర్ త్రిబుల్ వన్ అండి. సో మనకి page number triple one page number triple one నూట పదకొండు నూట పదకొండవ పేజీలో నేషనల్ అనే బుక్లో మనకి ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ యొక్క మనం ఏదైతే నూట పదకొండో ఏదైతే మనకి బుక్ ఉంటుందో ఈ బుక్లో మనకి only first A and D మాత్రమే, ఈ రెండు బుక్స్ మాత్రమే మనం కవర్ చేయడం జరిగింది. మిగతా రెండు బుక్స్ ఏవైతే ఉన్నాయో India's freedom from Nehru to Modi a history, from the dependence to the self reliance అని చెప్పేసి ఈ రెండు బుక్స్ అనేవి మన మ్యాగజైన్లో కవర్ అవ్వలేదు. కానీ ఇక్కడ వచ్చిందంటే ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏకి టూ ఉండాలి. సో టూ ఉన్నది ఇది ఉంది, ఇది ఉంది. సో మనం క్వశ్చన్ పెట్టినట్ట నో, ఇంకా కాదు. సో అదేవిధంగా మనము ఏ కన్ఫ్యూజ్డ్ మైండ్ స్టోరీ అనే చెప్పేసి బుక్ వచ్చేసి మనము సాహిల్ సేత్ అనే వ్యక్తి రచించడం జరిగింది. సో డికి త్రీ ఉండాలి. సో డికి త్రీ ఉన్నది ఈ రెండిట్లో ఇది మాత్రమే ఉంది. So option is the first one అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఒకవేళ డి కూడా ఇక్కడ మ్యాచ్ అయినట్లయితే సో మనం ఫెయిల్ అయినట్టే. సో మన మ్యాగజైన్ నుంచి కానివ్వండి, మన కరెంట్ అఫైర్స్ నుంచి కానివ్వండి, మన డైలీ ఆఫ్లైన్ క్లాసెస్ నుంచి కానివ్వండి, బిట్ వచ్చినట్టు కాదు. సో ఇలాంటివి మనము కన్సిడర్ చేయలేదు shyam institute నుంచి. యాజ్ it ఈస్గా ప్రతి ఒక్క ఆప్షన్ దాంతో పాటుగా కింద మనకి ఆన్సర్ వస్తేనే మనం కరెంట్ అఫైర్స్గా మన మ్యాగజైన్లో నుంచి వచ్చినవి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో అలా కాకుండా ఇలా ఏవైతే మనకి ఒకటి వచ్చేసరికి వచ్చింది మా మ్యాగజైన్లో వచ్చిందని చెప్పడం జరగడం లేదు మిత్రమా. కావాలంటే ఒకసారి వీడియో పాస్ చేసుకొని ప్రతి ఒక్క క్వశ్చన్, ప్రతి ఒక్క ఆప్షన్ చెక్ చేయి. చెక్ చేస్తే నీకు నిజమేంటో నీకు అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి సో మనకి ఈ రెండు బుక్సే ఇచ్చేయడం, ఈ రెండు బుక్సే మన మ్యాగజైన్లో ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఆన్సర్ అనేది రావడం జరిగింది. ఒకవేళ ఇక్కడ ఆన్సర్ రాకపోయినట్లయితే ఇది మనం shyam institute వచ్చినట్టు కాదు అని చెప్పేసి చెప్పడం ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఏదైతే మనకి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయో సో ఇది చెప్పేసి ఇది వచ్చింది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉందండి. సో ఇలాంటివి ఏవైతే దుష్ప్రచారాలు అయితే ఉన్నాయో ఇలాంటివి ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇది అనేది నీకు ఈ నోటిఫికేషన్ అనేది నీ యొక్క జీవితాన్ని దిశానిర్దేశం చేయబోతుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు మంచేది చెడేది అని చెప్పేసి ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో మిత్రమా. సో ఓవరాల్గా సో ఓవరాల్గా ఈ యొక్క మనం ఏదైతే కరెంట్ అఫైర్స్ ఉంటాయో ఈ కరెంట్ అఫైర్స్ నుంచి మనకు shyam institute మ్యాగజైన్స్ కానివ్వండి, online కానివ్వండి, ఆఫ్లైన్ కానివ్వండి, ఒకసారి ఏమైనా వచ్చినాయో ఒకసారి మీ ముందు వచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇది చూసిన తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా current affairs only pure current affairs నుంచి ఇరవై మూడు మాత్రం రావడమే జరిగింది.
ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై నాలుగులు, ఇరవై ఏళ్ళు, ముప్పైలు current affairs రాలేదు. సో స్టాటిక్ పార్ట్ తీసేసండి. సో ఎగ్జిమ్ బ్యాంక్ కానివ్వండి, ట్రిప్స్ కానివ్వండి, ట్రిమ్స్ కానివ్వండి, ఇలాంటివి రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. అవి మనము ఏదైతే స్టాటిక్ పార్ట్లో ఎకానమీ పార్ట్లో డీల్ చేయడం జరిగిందండి. సో అవి తీసేసి అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఒక ఏదైతే మనకి ఇండెక్సెస్ ఉంటుందో అది current affairs, pure current affairs. అవి కాకుండా కొన్ని ఎకానమిక్ సర్వేకి సంబంధించి అది ఎకానమీలో చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా మనకి ఇరవై మూడు current affairs మాత్రమే రావడం జరిగింది, ఇరవై ఐదులు రాలేదు. ఒకవేళ నమ్మితే కొంచెం మీరు నిజాన్ని తెలుసుకోమని చెప్పడమే ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం కాబోయే constable లారా. సో ఓవరాల్గా మనము పదిహేడు వచ్చినాయి మనం ఇన్స్టిట్యూట్ నుంచి అని పాయింట్ విత్ ప్రూఫ్స్తో సహా మీరు ఒకసారి వీడియో పాస్ చేసుకొని ఏవైతే మెటీరియల్ మీరు దగ్గర పెట్టుకొని ఒకసారి చెక్ చేసి మీరు నిజమేది అని చెప్పేసి మీ అంతరాత్మ ఏది చెప్తే అది మీరు ఫాలో అవ్వండి. అంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం అనేది మిమ్మల్ని మెటీరియల్ కొనమనో ఈ వీడియోస్ చూడమనో ఉండడం కాదు మా ఉద్దేశం. మీరు సత్యాన్ని గ్రహించాలి. ఎందుకంటే ఏదైతే మనల్ని ఇబ్బందులు గురి చేసే వాతావరణం ఉంటుందో ఆ వాతావరణంలో మీరు ఉండకూడదు అన్నదే ఈ యొక్క శ్యామ్ సార్ యొక్క మెయిన్ ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మిమ్మల్ని ఒక్కసారి గ్రహించమని చెప్పేసి కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనకు మొత్తం పదిహేడులో కూడా మనకి మ్యాగజైన్స్ ఏవైతే బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ నుంచి పద్నాలుగు ప్రశ్నలు యాజ్ it ఈస్గా రావడం జరిగింది. అంటే మన బుక్స్లో ఈ ఎగ్జామినర్ అడగడం కాదండి, ఎగ్జామినర్ ఏం అడుగుతాడో ప్రిడిక్ట్ చేసి మనం అనాలసిస్ చేసి ఎక్స్పర్ట్స్గా మనము దీన్ని మీకు ఇవ్వడం జరిగిందే తప్ప మా బుక్లోయే మొత్తం వచ్చాయి అనడం నేరం, ఘోరం, అబద్ధం కూడా. సో దాంట్లో భాగంగా బుక్స్లో మొత్తం పద్నాలుగు వచ్చాయి. సో మన model test Sunday Sunday exam test పెడతా ఉంటామండి. ఆ మోడల్ టెస్ట్లో టూ కవర్ అయినాయండి. సో అదేవిధంగా మనకి క్లాస్ నోట్స్లో క్లాస్ నోట్స్లో మనకి ఏదైతే మనకి ఝాన్సీ లక్ష్మీబాయ్ దానికి సంబంధించినటువంటి మనకి క్లాస్ రూమ్లో మనకి నోటు, సో మనకి క్లాస్ రూమ్లో ఒక బిట్ రావడం జరిగిందండి. సో ఓవరాల్గా మన మెటీరియల్లో కానివ్వండి, మన మోడల్ టెస్ట్ కానివ్వండి, మన క్లాస్ నోట్స్ కానివ్వండి, ఓవరాల్గా మనం చూస్తే అంటే క్లాస్లో రిపీట్ అయినాయి మ్యాగజైన్లో వచ్చినాయి, మ్యాగజైన్లో రిపీట్ అయినాయి మోడల్ టెస్ట్లో వచ్చినాయి. ఇట్లా ఓవరాల్గా మనకి పదిహేడు రావడం జరిగిందండి. సో మనకి ట్వంటీ త్రీకి పదిహేడు అంటే ఎంతో మీరే ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన ఆస సమయం ఆచ ఆసన్నమైంది. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఓవరాల్గా ఇదండి. సో మనం స్టాటిక్ పార్ట్ని మనం అవాయిడ్ చేసాం, ఆ రెండు బిట్స్ని కాకుండా వచ్చిన ఇరవై మూడు అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నూట డెబ్బై ఆరు నుంచి మనకి రెండు వందల బిట్ వరకు సెట్ ఏ గురించి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది మిత్రమా. సో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఏదైతే మిమ్మల్ని కన్ఫ్యూషన్ గురి చేసే కొన్ని ప్రచారాలు ఉంటాయో, అంటే ఏం చదవాలి ఏం చదవకూడదు, ఇవే చదవండి అని చెప్పేసి మేము చెప్పడం కాదండి. ఇవే చదువు అంటే దానికంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చినాయి అని చెప్పుకోవడం కూడా మూర్ఖత్వమే అవుతుందండి. అది కరెక్ట్ కాదు. ఉన్న వాస్తవం ఏదో ఒక్కసారి ఇవి చూసిన తర్వాత నీ అంతరాత్మ పరిశీలన చేసుకొని నువ్వు ఒక్కసారి ఆలోచించు. సో నీ యొక్క మెయిన్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా రేపు రాబోయే మెయిన్స్ నేను ఎదుర్కోవాలి అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకో సరిపోతుంది. అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, ఎవరైతే మనకి ఛాంపియన్లు వ్యాయామశాలల్లో తయారవ్వరు అని చెప్పేసి, ఏదైతే మనకి ఒక నిరంతర ఒక జ్వలించే లక్ష్యము, ఒక ప్రణాళిక ఉన్నవాళ్లే విజయాన్ని సాధిస్తారని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే మిత్రమా. ఒక పక్కా ప్రణాళిక, ఒక జ్వలించే కాంక్ష, ఒక కళ, వీళ్ళు మాత్రమే మనకి విజయ తీరాలకు వెళ్తారు, రేపు యూనిఫామ్ డ్రెస్ చేసుకుంటారని చెప్పేసి మీ అందరికి ఇంత తెలిసిన సత్యము. మరి వీటిని గురించి ఒక్కసారి ఒకసారి గ్రహించి మీ మనసుకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. సో ఇదే చదవండి అని shyam institute ఎప్పుడు చెప్పదు, చెప్పదు కూడాను. సో ఒకవేళ ఇలా చెప్తే ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలండి ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. సో ఇలాంటి ఫేక్ న్యూస్ ఉన్నట్లయితే సో ఇలాంటివి మనుగడ సాధించలేవు. సో ఇన్నాళ్ళు ఉంది అంటే సో మనం ఒరిజినల్ ఉన్నది ఉన్నట్టు విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మన శ్యామ్ సార్ గారు మంచి క్వాలిటీ అయిన ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ మీకు తెలిసిందే, కొత్తగా చెప్పేదేమి ఉండదు. సో మిత్రమా, ఇలాంటి విషయాలందరినీ ఒకసారి మీరు గ్రహించి మీరు మీ యొక్క విజయ దుందుబీను మోగిస్తారని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. So thank you, all the best, జై హింద్.